రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమో నమః. భక్తులందరికీ, అదేవిధంగా సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీ రామనవమి శుభాకాంక్షలు. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఇప్పుడు రామతత్వాన్ని సంక్షిప్తంగా వివరించి రాముల వారికి, రామాయణానికి, అదేవిధంగా జ్యోతిష్యానికి ఉండేటువంటి సంబంధము, రామనామం చెప్పడం వల్ల మనకు కలిగే విజయాల గురించి మనం మాట్లాడుకుందాము. అయితే రాముడి యొక్క తత్వం గురించి మనం ఒక్కసారి వివరించుకుందాము. రాముడు యుగ పురుషుడు అని చెప్పడం జరుగుతుంది. రాముడు యుగ పురుషుడు అని అంటే ఒక యుగానికి ప్రతినిధి. ఆయనే సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి మనిషి రూపంలో ఈ భూమి మీద నడిచినటువంటి సందర్భాన్ని మనకు రామాయణము అనే గ్రంథంలో వాల్మీకి మహర్షి వివరించడం జరిగింది. మరి రాముడు ఎవరయ్యా అంటే ఆత్మజ్ఞాన శూన్యత కలిగినటువంటి భగవంతుడు. ఆయన సాక్షాత్తు భగవంతుడైనప్పటికీ కూడా ఆయనకు తను భగవంతుడు అనే విషయమే తెలియదు. మరి అలాంటి రాముడు తను ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, అదేవిధంగా ఒక కొడుకుగా, ఒక తండ్రిగా, ఒక రాజుగా, ఒక స్నేహితుడిగా తను ఏ ఏ ధర్మాల్ని ఎలా పాటించాలో వివరించి చెప్పడము మనము రామాయణంలో చూడవచ్చు. శ్రీమద్ రామాయణాన్ని వాల్మీకి మహర్షి రచించినప్పుడు ఆ స్వామివారికి కలిగినటువంటి స్ఫురణ అంటే రా మా అనే స్ఫురణ మనకు గమనించవచ్చు. రా అనేది రం అనే ఒక అగ్ని బీజం నుండి వచ్చినటువంటి ఒక శక్తివంతమైనటువంటి బీజాక్షరము. కేవలము రామనామ స్మరణ వల్ల అనేక అనేక రుగ్మతలు పోతాయి అనడంలో సందేహం లేదు. సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరూ కొన్ని సూచనలతో సంబంధించినటువంటి రామనామాన్ని జపించినట్టయితే తప్పకుండా వాళ్ళు చేపట్టినటువంటి పనుల్లో విజయం చేకూరుతుందనిలో సందేహం లేదు. మరి రామాయణము అంటే ఏమిటి? రామాయణం అంటే అయనము అంటే దారి, రాముడు నడిచినటువంటి దారి కాబట్టి రామాయణము. మరి రాముణ్ణి ఎందుకు మనం ఇంత ప్రేమిస్తాము, ఇంత ఆరాధిస్తాము, ఇంత పూజిస్తాము అనే ప్రశ్న వేసుకున్నట్టయితే, అంతెందుకు రామాయణము లేదా రాముల వారి కళ్యాణము వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగినట్టుగా సంతోషంగా ఆనందంగా జరుపుకోవడం మనం చూస్తూ ఉంటాము. మరి రామాయణం ఎందుకు ఇంత గొప్పది అని అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. తెల్లవారితే స్వామివారి పట్టాభిషేకము, అంతా ఏర్పాట్లు పూర్తయిపోయినాయి, అందరూ వచ్చారు, చాలా సంతోషంగా ఆనందంగా కోలాహలంగా అయోధ్య నగరం అంతా ఉన్నప్పుడు తండ్రి పిలిచాడు, దశరథ మహారాజు రాముల వారిని పిలిచారు. పిలిచి, రామా, నేను మీ తల్లికి మాట ఇచ్చాను, నువ్వు అడవిలోకి వెళ్ళాలి, నువ్వు వనవాసం చేయాలి అనగానే మారు మాట్లాడకుండా వెళ్ళినటువంటి రాముల వారి తత్వము, రాముల వారి యొక్క గొప్పతనము మనలో ఎంతమందికి ఉందో చెప్పండి. మనము తండ్రి మాట జవదాటని లక్షణాన్ని రాముల వారి దగ్గర నుండి తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా స్నేహ ధర్మము, సుగ్రీవుడితో అగ్ని సాక్షిగా స్నేహాన్ని చేసినటువంటి రాముడి యొక్క లక్షణాన్ని, స్నేహానికి కట్టుబడి ఉండేటువంటి లక్షణాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా రాముడు గొప్ప ప్రేమికుడు. రాముడి యొక్క గొప్ప ప్రేమ సీతమ్మ తల్లి మీద మీకు ఎంత ఉందో ఎవరికి తెలుసో తెలియదు. అరణ్యకాండ చదవండి, రాముల వారి యొక్క ప్రేమ తెలుస్తుంది. సీతమ్మ తల్లిని రావణాసుర వారు ఎత్తుకెళ్ళినప్పుడు రాముల వారు పడ్డ బాధ ఎంత గొప్పగా వర్ణించడం జరిగిందో రామాయణం తెలుస్తుంది. కాబట్టి రామాయణం ఒక ధర్మశాస్త్రము. ధర్మము ఎలా ఆచరించాలో రాముల వారి దగ్గరనే నేర్చుకోవాల్సి ఉంటుంది. అదే విధంగా రాముల వారి గురించి మాట్లాడేటప్పుడు సహజమైనటువంటి ప్రశ్నలు చాలా వస్తుంటాయి. రాముడు వాల్మీకి మహర్షి సృష్టించినటువంటి ఒక పాత్ర అంటారు కొంతమంది. రాముల వారు ఆయన సృష్టించిన పాత్ర కాదు, ఏదైతే గడిచిన చరిత్రని డాక్యుమెంటేషన్ అంటారు. అంటే గ్రంథస్థం చేయడానికి రామాయణం పుట్టింది. రాముల వారు ఇదివరకే నడిచినటువంటి వృత్తాంతాల్ని ఆయన గ్రంథీకరించారు వాల్మీకి మహర్షి. అంతేగాని ఆయన ఒక మైథలాజికల్ క్యారెక్టర్ కాదు. రాముల వారి యొక్క నడిచిన దారి ఈ భూమి మీద ఉండడంలో ఉంది అని చెప్పడంలో అనేక అనేక మనకు ఉదంతాలు మనకు కనబడుతుంటాయి. అది డాక్యుమెంటెడ్ చేయడమే రామాయణం అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాముల వారి గురించి ఇంకో ప్రశ్న కూడా వస్తుంది. సీతమ్మ తల్లిని అగ్ని ప్రవేశం చేయించాడు లేదా వాలిని చెట్టు చాటు నుండి చంపాడు అని చెప్పేసి ఒక ప్రశ్న కూడా మనకు వస్తుంటుంది. వాలిని చెట్టు చాటు నుండి చంపడానికి అదొక పెద్ద విషయం ఏమి కాదు, అది అధర్మమేమి కాదు. ఎందుకంటే రాముల వారు క్షత్రియుడు, రాముల వారు క్షత్రియుడు కాబట్టి క్షత్రియ ధర్మం జంతువులను వేటాడము. అది కాకుండా ఈ యొక్క వాలి వానరుడు కాబట్టి ఆయన చెట్టు చాటు నుండి చంపాడు. అది అధర్మమేమి కాదు, ధర్మమే. అది కాకుండా అగ్ని ప్రవేశం చేయించడం విషయం మాట్లాడుతుంటారు. అగ్ని ప్రవేశం చేయించడము ఆయన చేయడము అనేది సీతమ్మ తల్లి యొక్క గొప్పదనాన్ని బయటికి చూపెట్టడానికి చేసినటువంటి విషయం తప్ప ఇంకోటి కాదు. అది కాకుండా ఇంకొక చిన్న విషయం చెప్తాను. రాముల వారు మాంసం తిన్నారు అని ప్రశ్న వేస్తుంటారు చాలా మంది. ఏదో తిన్నాడు, ఏదో చేశాడు అని మాట్లాడుతుంటారు. రాముల వారు మాంసం తింటే రాముల వారు మాంసాహార భక్షణం నిషిద్ధమేం కాని టైం అది. ఆ సమయంలో మాంసాహార భక్షణం నిషిద్ధం కాదు. అది కాకుండా రాముల వారు క్షత్రియుడు. ఇదంతా కూడా మనకు మన వాళ్ళకి విభేదాలు సృష్టించడానికి పుట్టించినటువంటి వాదనలు తప్ప ఇంకోటి కాదు. రామాయణం ఒక కల్పవృక్షము. అది కాకుండా శ్రీరాముడి యొక్క తత్వము ఇప్పటిదాకా చెప్పుకున్నాము. రాముడు ఒక గొప్ప ప్రేమికుడని నేను చెప్పాను. అదేవిధంగా గొప్ప యోధుడు కూడా. ఆయన అనుకుంటే అయోధ్య నగరంలో కూర్చొని రావణ లంకను ధ్వంసం చేయగలడు. కానీ ఆయనే ఆయన ఆత్మ జ్ఞానాన్ని మర్చిపోయి, ఆయన భగవంతుడు అనే విషయాన్ని మర్చిపోయి వారధి కట్టి లంక చేరుకొని రావణాసురుని చంపివేశాడు. మొన్న ఒకతను అడుగుతున్నాడు, రాముడిది రావణాసురుడిది ఒకటే జాతకం కదండి అని అడుగుతున్నాడు. రాముడిది రావణాసురుడిది ఒకటే జాతకం ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఆయన జాతకం వేరు, ఈయన జాతకం వేరు. జాతకాలు ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చేసినటువంటి కర్మను బట్టి, వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ని బట్టి వాళ్ళు అనుభవించేటువంటి సుఖాలు దుఃఖాలు ఉంటాయని నేను ప్రతిసారి చెప్తుంటాను. అందువల్లనే రాముడు చాలా చక్కటి ధర్మవేత్త, రావణాసురుడు అంతే ధర్మవేత్త, అంతే గొప్పవాడు కాదని చెప్పట్లేదు. కానీ రావణాసురుడికి ఉండేటువంటి ఒకే ఒక్క లక్షణం వల్ల రాముల వారి చేతిలో మరణించడం జరిగింది. ఒకే ఒక్క విషయం చెప్తారు వినండి. యుద్ధం జరిగింది, లంక ధ్వంసం అయిపోయింది, లంక తగలబడిపోయింది. రాముల వారు రావణాసురుణ్ణి చంపివేసే సందర్భంలో ఆయన కింద పడ్డాడు బాణం తగిలి. అప్పుడు వాళ్ళ భార్య వస్తుంది, అంటే మండోదరి ఒక మాట అంటుంది, ఏమిటంటే, రావణ నిన్ను చంపింది రామబాణం కాదు, నీ కోరిక నిన్ను చంపేసింది, నీ యొక్క ఆశ చంపింది, నీ కామం నిన్ను చంపింది అని చెప్పింది ఆవిడ. మరి ఆ విధంగా మనలో ఉండేటువంటి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల్ని అణుచుకోవడమే రాముడు చెప్పినటువంటి విషయము. అదేవిధంగా ధర్మబద్ధంగా జీవించడం ఎలాగో రాముని చూసి నేర్చుకోండి. మరి ఇక రాముడికి జ్యోతిషానికి సంబంధం ఒకటి, రామాయణానికి జ్యోతిషానికి సంబంధం చెప్తాను. మనకు ఇప్పుడు చాలా మంది కామెంట్స్ లో పెడుతున్నారు, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత కావాలి అని అంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. అది నేను చెప్తాను. వాస్తవానికి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత చెందడానికి రవి కారకుడు అవుతాడు, సూర్యుడు కారకుడు అవుతాడు. కాబట్టి సూర్యుడికి అధిష్టాన దేవత రాముడు. అంటే రమ్ అనే బీజం ఉంది కదా, అది రామ అనే శబ్దాన్ని మనకు ఈజియెస్ట్ వేకి మార్చారని చెప్పాను కదా. ఆ ఒక పెద్ద బీజాక్షరాన్ని రాముడి యొక్క నామంలో పెట్టడం జరిగింది. కాబట్టి రమ్ బీజాన్ని ఉచ్చరించడం ద్వారా మనకి బుద్ధి ప్రచోదనం కలుగుతుంది. బుద్ధి ప్రచోదనం కలిగి పోటీ పరీక్షల విజయం ఎలా సాధిస్తారు చెప్పండి మనం? అంటే పరీక్షల్లో మనము వెళ్ళి పరీక్ష రాసేప్పుడు బుద్ధి ప్రచోదనం అవ్వాలి. అంటే మనకు ABCD అని 4 ఆప్షన్స్ ఉంటే బి కరెక్ట్ అయితే బి కరెక్ట్ అని చెప్పడానికి బుద్ధి ప్రచోదనం అవుతుంది. మీరు చదివినటువంటి చదువుని అది ఉద్దీపింపజేసి ఆ యొక్క సమాధానాన్ని, సరైన సమాధానాన్ని గుర్తించేలాగా చేస్తుంది. కాబట్టి రమ్ అనే బీజాన్ని అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. అది బీజాక్షరాలు గూఢంగా ఉంటాయి కదా, కాబట్టి దాన్ని మనవాళ్ళు అంటే మన యోగులు, ఋషులు, మునులు వాళ్ళందరూ ఏం చేశారంటే సంక్షిప్తీకరించి జనరలైజ్ చేశారు, అంటే సాధారణీకరణ చేశారు. కాబట్టి రామనామం చెప్పండి అంటే పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధించాలి, ఉద్యోగంలో గెలవాలి అని అనుకుంటే ఒకటి చేయాలి. ఏమిటంటే శ్రీరామ జయరామ జయ జయ రామ అనే నామాన్ని ప్రతి క్షణం ఉచ్చరిస్తూ ఉండండి. రామం ఇది జయమంత్రం అంటారు. రాముడి యొక్క నామాన్ని ఉచ్చరించండి. అదేవిధంగా సుందరకాండను పారాయణం చేయండి.
దుస్వప్నాలు సంభవించినప్పుడు, తర్వాత ఏదైనా ఇబ్బందికరమైనటువంటి స్థితి ఎదుర్కొన్నప్పుడు, భూత ప్రేత పిశాచాలతో బాధపడినప్పుడు సుందరకాండ పారాయణం చేయండి. సుందరకాండ పారాయణంలో ముఖ్యంగా 16, 17 సర్గలు చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. అదేవిధంగా సుందరకాండ పారాయణము, అదే నేను ఇదివరకు చెప్పాను కదా, రామాయణం ఒక ధర్మశాస్త్రం అని చెప్పాను. ఇప్పుడు రామాయణము ఒక సాముద్రిక శాస్త్రము. అంటే ఒక వ్యక్తి లక్షణాలు, రాజుడు ఏ విధమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటాడు, ఒక ఉత్తమ స్త్రీ ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటుంది, ఇది వివరిస్తుంటుంది. అదేవిధంగా రామాయణము ఒక తిలక శాస్త్రము, అంటే పుట్టుమచ్చలు అవి చెప్తుంది. రామాయణము ఒక సాముద్రిక శాస్త్రము, ఒక జ్యోతిష శాస్త్రము, స్వప్న శాస్త్రం కూడా. మీకు జటాధారి వృత్తాంతం ఉంటుంది. త్రిజట వృత్తాంతం మీరు తీసుకున్నట్లయితే రామాయణంలో మనకు లంక తగలబడిపోయినట్టు, అదేవిధంగా నక్కలు ఊలబెట్టినట్టు కలలు వస్తుంటాయి. అది కొద్ది కాలంలోనే నిజమవుతుంది. అంటే మనకు వచ్చేటువంటి కలలు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాయో ఆ వివరణ కూడా దానిలో ఉంటుంది. రామాయణము పారాయణం చేయడం వల్ల, సుందరకాండ పారాయణం చేయడం వల్ల అనేకమైనటువంటి ఫలితాలు వస్తున్నాయని చెప్తున్నాను. కానీ మీకు ఒక్క విషయాన్ని సూక్ష్మాన్ని చెప్పి నేను ముగిస్తాను. ఏమిటంటే, రామాయణం చదవకండి, రామాయణాన్ని అనుభవించండి, రామాయణాన్ని ఆవాహన చేసుకోండి, లోపలికి తీసుకోండి, రాముడి యొక్క ధర్మాన్ని మీరు ఆవాహన చేసుకోండి. మీరే రాముడైతే అలా ఉండగలుగుతారా అనే ప్రశ్న వేసుకోండి. మీరు ఉండలేరు, ఎవరు ఉండలేరు. ధర్మంలో ఉండడం చాలా కష్టం. అధర్మంకి వెళ్ళడం ఎంత ఈజీయో ధర్మంలో ఉండడం అంత చాలా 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 కష్టమైనటువంటి ప్రక్రియ. మీరే ఆలోచించండి. ఇప్పుడు ఈ రాత్రి మీ నాన్నగారు పిలిచి ఈ ఆస్తి మీది కాదు, నేను వేరే వాళ్ళకి రాసిస్తున్నానంటే మీరు ఊరుకుంటారా? పోయి కోర్టులో కేసేస్తారు. మరి రాముల వారు అలా చేయలేదు. రాముల వారు చక్కగా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. కాబట్టి పెద్దవాళ్ళని గౌరవించండి, తల్లిదండ్రుల సేవ చేసుకోండి. అదేవిధంగా ఎవరైనా సరే రాముల వారి యొక్క లక్షణాన్ని పుణికిపుచ్చుకున్నట్టయితే, ధర్మంలో నిలబడ్డట్టయితే తప్పకుండా వాళ్ళకి ఏ గ్రహము ఏ రకంగా ఇబ్బంది పెట్టదు. అందుకే రామనామ జపం చేయండి. అందుకే మన పెద్దవాళ్ళు ఇదివరకు చేసేవాళ్ళు, ఇప్పుడు పిల్లలు ఎవరు చేయట్లేదు. రామకోటి రాసేవాళ్ళు. రామకోటి రాయడం అంటే శ్రీరామ శ్రీరామ అని నామాన్ని ఉచ్చరిస్తుంటాం కదా, కోటి సార్లు ఉచ్చరిస్తాం మనం. రామనామం రాస్తున్నాం అంటే ఏమిటి అర్థం? కోటి సార్లు రాముడి నామం చెప్తున్నట్టే కదా. అందువల్ల విజయాలు సంభవించే వాళ్ళందరికీ కూడా, వాళ్ళెవ్వరికీ కూడా బాధలు లేవని చెప్పను. కానీ మనం పడుతున్నటువంటి అనవసర బాధలు లేవు వాళ్ళకి. మనం పడుతున్న బాధలు ఏమిటి? చాలా చిన్న చిన్న విషయాలకు బాధపడుతుంటాం. భార్య తిట్టిందని, భర్త కొట్టాడని, అత్త తిట్టిందని, వంట సరిగ్గా లేదని, రిమోట్ ఇవ్వలేదని, నీళ్లు సరిగ్గా రాలేదని, రాజకీయ నాయకుడు అబద్ధాలు ఆడాడని, ఇంకేదో విషయంలో మనం బాధపడుతున్నాం. అవన్నీ అన్నెసెసరీ బాధలు. బాధ అంటే బాధకు విలువ ఉంది. మీరు బాధపడుతున్నారంటే మీ బాధకు విలువ ఉండాలి. ఊరికే బాధపడకండి, ప్రతిదానికి ఏడవకండి. ప్రతిదానికి శాస్త్రంలో పరిష్కారం ఉంది. అందుకే రామనామాన్ని చెప్పండి. మీ అందరికీ మళ్ళొకసారి శ్రీ రామనవమి శుభాకాంక్షలు. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. మీకు ఎలాంటి అనుమానం ఉన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి, కామెంట్స్ రూపంలో పెట్టండి. నేను దాదాపు అందరికీ సమాధానం ఇస్తున్నాను. కానీ ఈ మధ్య కొంచెం సమయం దొరకకపోవడం వల్ల నేను కొంచెం ఆగి నేను సమాధానం ఇస్తాను. అందరికీ మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. అనవసరమైనటువంటి ప్రశ్నలు అడగండి. మీకు చాలా ఇబ్బందికరమైనటువంటి ప్రశ్న అనిపించింది లేదా ధర్మ సూక్ష్మాలు తెలుసుకోవాలనిపించింది మాత్రమే మీరు అడగండి. డెఫినెట్గా నేను మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. స్వస్తి, నమస్కారం.